ఈ వీడియోలో విదేశీయాన యోగం ఉందా, విదేశాల్లో చదువుకుంటానా, విదేశాల్లో ఉద్యోగం చేస్తానా, లేదా కొంతకాలం చదువుకొని తిరిగి వస్తానా అని చాలామంది అడుగుతుంటారు. అలాంటి విషయాలకు సమాధానం ఈ వీడియో పూర్తిగా చూడండి చివరి వరకు, తప్పకుండా మీకు సమాధానం దొరుకుతుంది.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో విదేశీ యాన యోగం ఉందా, విదేశాల్లో చదువుకోగలుగుతానా, విదేశాల్లో ఉద్యోగం చేయగలుగుతానా అని చాలామంది ప్రశ్నిస్తూ ఉంటారు. ఈ విషయంలో కొంత పరిశీలన చేస్తే విదేశాల్లో ఉద్యోగం చేయడానికి కానీ గ్రహకారకత్వాలను పరిశీలిస్తే తరచుగా జన్మలగ్నము రవి చంద్రుడు స్థిరరాశుల్లో ఉండేవారు విదేశాలకు వెళ్ళే అవకాశాలు తక్కువగా ఉంటాయి. అవే దానికి ఉదాహరణగా ఆలోచిస్తే జన్మలగ్నము వృషభమయ్యి రవి తన స్వస్థానం సింహరాశిలో ఉంటే ఎట్టి పరిస్థితి చంద్రుడు తన ఉచ్చస్థానమైన వృషభరాశిలో ఉన్నప్పుడు వృషభ సింహాలు రెండు కూడా స్థిరరాశులు అవుతాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో తను విదేశాలకు వెళ్ళే అవకాశం ఉండదు. అవే లగ్నము రవి చంద్రులు చరరాశుల్లో ఉంటే విదేశాలకు వెళ్ళడానికి చాలా అవకాశాలు ఏర్పడతాయి. ఈ రకంగా విదేశాలకు వెళ్ళడానికి గ్రహస్థితిని పరిశీలించాల్సి ఉంటుంది. అలాగే లగ్న భాగ్యాధిపతులు ముఖ్యంగా ఉద్యోగం అంటే సంపాదన, ఎర్నింగ్ మనీ లిక్విడ్ అనేది రెండో స్థానం నుంచి వస్తుంది. సేవాభావం అనేది ఆరో స్థానం నుంచి వస్తుంది. పదో స్థానం అనేది కర్మస్థానము, అంటే అతను చేసే వృత్తి ఎలాంటిది, ఎలా ఎక్కడ చేస్తాడనే విషయం ఏర్పడుతుంది. కాబట్టి రెండు ఆరు పది స్థానాల అధిపతులను కూడా పరిశీలించాల్సి ఉంటుంది ముఖ్యంగా. అలాగే విదేశాల్లో ఉంటే భాగ్యస్థానము తొమ్మిదో హౌజును, పన్నెండో స్థానము విదేశీ పెట్టుబడులు, విదేశాల్లో ఉండడము, జన్మస్థానానికి దూరంగా వెళ్ళడము అనేటివి తొమ్మిది పన్నెండు భావాలు సూచిస్తాయి. ఒకవేళ లగ్నాధిపతి కనుక భాగ్యస్థానంలో కానీ పన్నెండో స్థానం లేదా ద్వాదశ స్థానంలో కానీ ఉంటే అతను విదేశాల్లోనే స్థిరపడితేనే వృద్ధిలోకి వస్తాడు. జన్మస్థానంలో ఉంటే స్థిరపడడు. కాబట్టి తప్పకుండా అతను తన జన్మస్థలానికి దూరంగా వెళ్ళిపోవాల్సి ఉంటుంది. అలాగే చతుర్థ స్థానం జన్మస్థానం అవుతుంది. ఈ చతుర్థ స్థానాధిపతి కనుక తన స్థానం నుంచి దశమ స్థానానికి సప్తమం అవుతుంది, లాభస్థానం పదకొండో స్థానం అష్టమం అవుతుంది. కాబట్టి చతుర్థ స్థానం కనుక అష్టమ లాభస్థానంలో ఉంటే తప్పకుండా అతను విదేశాలు స్వస్థలాన్ని విడిచిపెట్టి విదేశాల్లో వెళ్ళి సెటిల్ అవుతాడు పర్మనెంట్గా. అలాగే చతుర్థ స్థానానికి పాపార్గలం అంటే మూడులో కానీ ఐదులో కానీ పాపగ్రహాలు స్థిర వల్ల పాపార్గలం ఏర్పడితే కూడా అతను జన్మస్థలంలో పుట్టిన ప్రదేశంలో ఉద్యోగం చేయలేడు, దూరంగా వెళ్ళి వృత్తి ఉద్యోగాలు చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ముఖ్యంగా ఈ కలియుగానికి రాహు రాజు అని చెప్పవచ్చు. రాహు అనేవాడు దురాశపరుడు, ఆశ, అలాగే చాలా వరకు కూడా రాహుకు కోరికలు ఎక్కువగా ఉంటాయి. ఈ రాహు ఎలక్ట్రానిక్ రంగాన్ని, మీడియాను, ఈ ప్రపంచాన్ని కలియుగంలో పాలిస్తున్నాడు. ఇప్పుడు ప్రస్తుత ప్రస్తుత కాలంలో మనం media, news papers, telecommunications, mobile రంగము, సినిమా రంగము, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ అనే విషయాలు చాలా ఎక్కువగా వినిపిస్తున్నాయి. వీటి మీద అధికారం చెలాయించే శక్తి ఒక రాహుకు మాత్రమే ఉంది. రాహు అనే షార్ట్ కట్స్ మెథడ్ ద్వారా కూడా సంపాదిస్తుంది. రాహు అంటే మ్లేచ్ఛ గ్రహం అని, విదేశీ విద్య అని, విదేశాల్లో ఉండడం అనే దానికి కారకత్వాన్ని రాహువే ఎక్కువగా ఇస్తాడు. చాలామంది అడుగుతుంటారు, ఉద్యోగం చేస్తామా, పర్మనెంట్గా విదేశాల్లో సెటిల్ అవుతామా, మళ్ళీ వెనక్కి రా వస్తానా నేను, లేకుంటే అక్కడనే సెటిల్ అవుతానా, లేదా కొన్ని రోజులు మాత్రమే చేసి వస్తానా, లేదా చదువుకొని మళ్ళీ రిటర్న్ వెనక్కి తిరిగి వస్తానా, ఇలాంటి ప్రశ్నలు వేస్తుంటారు. దీనికి సమాధానంగా మనం ఇప్పుడు ఈ వీడియోలో కొన్ని విషయాలను పరిశీలిస్తే, ముఖ్యంగా గురువు ధన సంపాదన కారకుడు. ఈ ధన సంపాదన కారకుడైన గురువు కుటుంబాధిపతి కూడా కారకత్వాన్ని గురువే వహిస్తాడు, సంతానాన్ని కూడా గురువే వహిస్తాడు. కాబట్టి ఈ గురువు భాగ్యస్థానమైన తొమ్మిదో స్థానంలో ఉంటే అది చరరాశి అయితే తప్పకుండా అతను విదేశాల్లో పర్మనెంట్గా సెటిల్ అయ్యి మళ్ళీ వెనక్కి రాకుండా ఉంటాడు. అలాగే ఏ లగ్నమైనా సరే లగ్నాధిపతి సప్తమంలో ఉంటే అది చరరాశి అయితే అతను స్వస్థానంలో ఉండకుండా విదేశాల్లోనే పర్మనెంట్గా సెటిల్ అవుతాడు. అలాగే సప్తమాధిపతి లగ్నంలో ఉన్నా కూడా అలా అదే జరుగుతుంది. అలాగే లగ్నాధిపతి వ్యయంలో ఉన్నా, వ్యయాధిపతి లగ్నంలో ఉన్నా కూడా ఇదే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఈ ఇట్లాంటి కాంబినేషన్స్ అన్నీ కూడా మీ జాతకంలో మీరు చూసుకోండి. చూసుకుంటే తప్పకుండా మీకు విదేశీయాన యోగం ఉందా లేదా అనే విషయం తెలుస్తుంది. అలాగే ఈ ఇప్పుడు చెప్పిన భాగ్యాధిపతి దశ కానీ, లగ్నాధిపతి భాగ్యంలో ఉన్నప్పుడు ఉండే దశ కానీ, లేదా వ్యయాధిపతి దశ కానీ వచ్చినప్పుడు వచ్చినప్పుడు కూడా విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. లేదా భాగ్యాధిపతి దశ నడుస్తున్నప్పుడు హైయర్ స్టడీస్, ఉన్నత విద్య చదువుకోవడానికి మీరు విదేశాలకు వెళ్ళాల్సిన ఇది కూడా వెళ్ళాల్సి వస్తుంది చదువుకోవడం కొరకు, ఉన్నత విద్య కొరకు. కాబట్టి ఇప్పుడు గురువు, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, గురువు తొమ్మిదింట్లో శని గ్రహం, న్యాచురల్ జోడియాక్లో శని కర్మక స్థానాధిపతి, లాభస్థానాధిపతి. ఇతను కనుక పన్నెండు ద్వాదశ స్థానంలో ఉంటే శని కూడా విదేశీలో పర్మనెంట్ సెటిల్మెంట్ ఉంటుంది. అలాగే లగ్నాధిపతి సప్తమంలో ఉన్న, సప్తమాధిపతి లగ్నంలో ఉన్న, అలాగే భాగ్యాధిపతి ద్వాదశ స్థానం అంటే అంటే పన్నెండవ స్థానాధిపతి లగ్నంలో ఉన్న, లగ్నాధిపతి పన్నెండు స్థానంలో ఉన్న, ఆ దశలు నడుస్తున్న మీకు విదేశీ యానయోగం కలుగుతుంది. మళ్ళీ మీరు వెనక్కి తిరిగి రారు, అక్కడనే సెటిల్ అయి ఉంటారు. అలా కాకుండా ఈ మధ్యలో సాఫ్ట్వేర్ కంపెనీల్లో పనిచేసే వాళ్ళ విదేశాలకు పంపించి తీసుకొస్తున్నారు, ఒక ఐదు నెలలు ఆరు నెలలు చేసి అట్లాగా, లేదా విదేశాలకు వెళ్ళి చదువుకుని మళ్ళీ ఇండియాకు తిరిగి వచ్చి స్వదేశానికి వచ్చి సెటిల్ అవుతున్నారు. అలాంటి పరిస్థితులు ఉండే వాళ్ళకి ఏంటంటే భాగ్యాధిపతి లగ్నంలో ఉన్నప్పుడు అది స్థిరరాశి అయినప్పుడు, అలాగే సప్తమాధిపతి సప్తమ సప్తమంలోనే ఉన్నప్పుడు, సప్తమాధిపతి లగ్నంలో ఉన్నప్పుడు స్థిరత్వం అయినప్పుడు, అలాగే రాహువు రెండో స్థానంలో ఉన్న, శని పన్నెండో స్థానంలో ఉన్నా కూడా, భాగ్యాధిపతి నాలుగో స్థానంలో, చతుర్థ స్థానం అంటే మాతృస్థానం, తల్లి, కుటుంబము, పుట్టిన ప్రదేశం అన్నమాట. కాబట్టి భాగ్యాధిపతి చతుర్థ స్థానంలో ఉంటే కూడా, అలాగే అష్టమాధిపతి లగ్నంలో ఉన్నా కూడా మీకు విదేశీ విదేశాలకు వెళ్ళి కొంతవరకు చదువుకొని లేదా కొన్ని రోజులు చూసి మళ్ళీ వెనక్కి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇవి వీరు పర్మనెంట్గా విదేశాల్లో సెటిల్మెంట్ కావడం అనేది ఉండదు. అలాగే చతుర్థాధిపతి గురించి చెప్పాను కదా, చతుర్థాధిపతికి ఇంకా పాపార్కలు ఏర్పడితే అది కూడా వీరు పర్మనెంట్గా విదేశాల్లో సెటిల్ కారు. అలాగే ఆ దశలు వచ్చినప్పుడు కూడా భాగ్యాధిపతి దశలోను, అంతర్దశలోను, ద్వాదశాధిపతి దశలోను, అంతర్దశలోను, అలాగే రాహు దశ వచ్చినప్పుడు కూడా విదేశాలకు వెళ్ళే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఫారిన్ ఛాన్సెస్ అనేటివి చాలా ఎక్కువగా కలగడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇంకా సిక్స్త్ హౌస్ అనేది సర్వీసు, సేవాభావాన్ని చూపిస్తుంది. లగ్న లగ్నాధిపతి ఆరో స్థానంలో స్థితి పొందిన, ఆరో స్థానాధిపతి భాగ్యస్థానంలోని, భాగ్యాధిపతి ఇంకా ఆరో స్థానంలో స్థితి పొందిన కూడా వాటి దశలు వచ్చినప్పుడు కూడా మీకు విదేశీయాన యోగం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ రకంగా మీరు విదేశీయాన యోగాన్ని చూడడానికి ఈ గ్రహస్థితిని మీ జాతకంలో పరిశీలిస్తే తప్పకుండా మీకు తెలుస్తుంది విదేశీయానం ఉందా లేదా అనే విషయం. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.